Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో భాగంగా అడవులు వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. మొదటి ప్రశ్న, సతత హరిత అరణ్యాలు భారతదేశంలో ఏ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి? సతత హరిత అరణ్యాలు భారతదేశంలో ఏ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయని అడిగాడు. ఆన్సర్ అండమాన్ నికోబార్ దీవులు, పశ్చిమ కనుమలు, ఈశాన్య భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. పులుల సంరక్షణ కేంద్రం ఈ వైపు రాష్ట్రం ఇచ్చారు. బన్నేరుఘట్ట, రామ్గర్ విషధరి, రాన్పూర్, దంఫా. వీటిని జతపరచమని అడిగాడు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచండి. వన్యప్రాణి సంరక్షణ కేంద్రం మరలా రాష్ట్రం ఇచ్చాడు. సిజు, పుర్లెంగ్, ఫాకిమ్, ఫామ్ బాంగ్లో. ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చి జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. జాతీయ పార్కు రాష్ట్రం. ఈ వైపు పార్కులు, ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చి జతపరచమన్నాడు. కజరంగా, వాల్మీకి, వన్స్ the Hemis. ఈ వైపు రాష్ట్రాలను ఇచ్చి జతపరచమని అడిగాడు. సరైన జత గనక చూస్తే ఆప్షన్ టూ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాలు గుర్తించండి. ప్రస్తుతం భారతదేశంలో నూట ఆరు జాతీయ పార్కులు ఉన్నాయి. వీటి విస్తీర్ణం దాదాపుగా నలభై నాలుగు వేల నాలుగు వందల రెండు పాయింట్ తొంభై ఐదు కిలోమీటర్ల స్క్వేర్. భారతదేశంలో వీటి విస్తీర్ణం one point three five percent. భారతదేశంలో జాతీయ పార్కులు పన్నెండవ స్థానంలో కలిగి ఉన్నాయి. భారతదేశంలో జాతీయ పార్కులు ప్రపంచంలో పన్నెండవ స్థానాన్ని కలిగి ఉన్నాయి. వీటిలో సరైనది అడిగాడు ఫ్రెండ్స్. సరైనది కనుక చూస్తే మొదటి మూడు మాత్రమే సరైనవి. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next question, ఇక్కడ మరలా జతపరచమని అడిగాడు. జీవావరణ అభయారణ్యం రాష్ట్రాన్ని జతపరచాలి. సిమ్లీపాల్, అగస్త్యమలై, పన్నా, నొక్రేక్. ఈ వైపు జీవారణ్య అభ ఈ వైపు జీవావరణ అభయారణ్యాలు, ఈ వైపు రాష్ట్రాలనిచ్చి జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని సమాధానాన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి సరికాంది ఏదో అడిగాడు. భారతదేశంలో దాదాపుగా ఐదు వందల డెబ్బై మూడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇవి దాదాపు ఒక లక్ష ఇరవై మూడు వేల ఏడు వందల అరవై రెండు పాయింట్ యాభై ఆరు కిలోమీటర్ స్క్వేర్ విస్తీర్ణాన్ని కలిగి ఉన్నాయి. ఇవి దేశంలో మూడు పాయింట్ ఏడు మూడు పాయింట్ ఏడు ఆరు శాతం ఆక్రమించాయి. ఇవి ప్రపంచంలో పదిహేనవ స్థానంలో ఉన్నాయి. వీటిలో సరికాంది అడిగాడు. సరికాంది మాత్రం చూస్తే డి స్టేట్మెంట్ మాత్రమే సరికాంది.
కింది వాటిని జతపరచండి. చూడండి, జతపరచండి అని అడిగాడు ఇక్కడ మరలా. వన్యప్రాణి సంరక్షణ కేంద్రం రాష్ట్రం, ఈగల్ నెస్ట్, అంచంగ్, బిలిగిరి రంగ హిల్స్, దాల్మా. ఈ వైపు రాష్ట్రాలు జార్ఖండ్, కర్ణాటక, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్. వీటిని జతపరచమని అడిగాడు. సరైన జత ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనవి అడిగాడు. ముళ్ళ అడవులను గురించి సరైనది అడిగాడు. సరైన సమాధానం గుర్తించండి. భారతదేశంలో డెబ్బై సెంటీమీటర్ల కంటే తక్కువ విస్తీర్ణం ఉన్న ప్రాంతంలో విస్తరించి ఉంటాయి. ఇవి ప్రధానంగా వాయువ్య భారతదేశంలో విస్తరించి ఉన్నాయి. అరణ్యాల్లో బ్రహ్మజముడు, నాగజముడు లాంటి ప్రధాన వృక్షాలు. ఈ అరణ్యాల్లో వృక్షాలు సరాసరి నలభై సెంటీమీటర్ల ఎత్తు పెరుగుతాయని అడిగాడు. ఇక్కడ సరైన సమాధానానికి చూస్తే ఏబిసి మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఈ వైపు జాతీయ పార్క్ ఇచ్చాడు, ఈ వైపు రాష్ట్రం. గురుమర, మౌలింగ్, గురుగాసీదాస్, బెట్లా. ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చి జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. Next question, convention on international trade in endangered species ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer Geneva. Viranga Durgavati tiger reserve ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ మధ్యప్రదేశ్. కింది వాటిని జతపరచండి. బయోస్పియర్ రిజర్వ్ రాష్ట్రం. ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చాడు, ఈ వైపు బయోస్పియర్ రిజర్వ్లు ఇచ్చారు. జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని సమాధానాన్ని గుర్తించండి. సరికాంది అడిగాడు. ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు. స్టేట్మెంట్స్ ఇచ్చి సరికాంది అడిగాడు ఫ్రెండ్స్. సరికాంది కనుక చూస్తే సి స్టేట్మెంట్ మాత్రమే సరికాంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. చూడండి, ఇక్కడ జతపరచమని అడిగాడు. చట్టం చేయబడిన సంవత్సరం, ఈ వైపు ఈ వైపు సంవత్సరాలు, ఈ వైపు చట్టాలు ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అతి చిన్న జాతీయ పార్కు ఏది? Answer south button. కింది వాటిలో మధ్యప్రదేశ్లోని పులుల సంరక్షణ కేంద్రాలను గుర్తించండి. ఆన్సర్ పన్నా మరియు సంజయ్. అండమాన్ నికోబార్ దీవుల్లో ఎన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి? ఆన్సర్ తొంభై ఏడు. కింది వాటిలో యునెస్కో గుర్తించిన జీవావరణ అభ అభయారణ్యాలు ఏవి? Answer Nokrek, Mannar. Next question, కింది వాటిని జతపరచండి. చూడండి, జంతువులు సంరక్షణ ప్రాంతాలు ఆసియా సింహాలు, ఒంటికొమ్ము ఖడ్గాలు, ఖడ్గమృగాలు, మంచు చిరుత, రెడ్ పాండా. జంతువులు సంరక్షణ ప్రాంతాలను జతపరచమని అడిగాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, సుందర్బన్స్ జాతీయ పార్కును యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలోకి ఏ సంవత్సరంలో చేర్చింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు. కింది వాటిలో తమిళనాడులోని పులుల సంరక్షణ కేంద్రాలను గుర్తించండి. ఆన్సర్ శ్రీవిల్లిపుత్తూర్, మేఘమలై, సత్యమంగళం. కింది వాటిలో కేరళలోని జాతీయ పార్కులను గుర్తించండి. ఆన్సర్ ఎరవికులం, మతికట్టన్ షోలా.
కింది వాటిని జతపరచండి. చూడండి, మరలా జతపరచండి. జాతీయ పార్కులు రాష్ట్రం గిండి, కియోలాడియో, బితర్కానిక్, చందోలి. ఈ వైపు రాష్ట్రాలు ఇచ్చి జతపరచమని అడిగాడు. ఆప్షన్ టూ అనేది సరైన జత ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. బయోస్పియర్ మరియు రాష్ట్రాలను జతపరచమని అడిగాడు. కోల్డ్ డెజర్ట్, దిహంగ్ దిబాంగ్, నొక్రేక్, పంచమర్హి. ఈ వైపు రాష్ట్రాల నుంచి జతపరచమని అడిగాడు. సరైన జత ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, అట్టకోయ తంగల్ మెరైన్ రిజర్వ్ను ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ లక్షద్వీపులు. కింది వాటిలో ఉత్తరాఖండ్లో లేని జాతీయ పార్కును గుర్తించండి. Answer silent valley. భారతదేశంలో అతిపెద్ద జాతీయ పార్కు హెమిస్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ లద్దాఖ్. రాణి ఝాన్సీ మెరైన్ జాతీయ పార్క్ ఏ రాష్ట్రంలో లేదా ఏ కేంద్ర పాలిత ప్రాంతంలో ఉందని అడిగాడు. రాణి ఝాన్సీ మెరైన్ జాతీయ పార్క్ ఎక్కడ ఉంది? ఆన్సర్ అండమాన్ నికోబార్ దీవులు. ప్రస్తుతం భారతదేశంలో కన్జర్వేషన్ రిజర్వులు ఎన్ని? ఆన్సర్ నూట పదిహేను. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ జాగ్రఫీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much.